మొత్తం రిలీజ్ కాబోతుందన్న. బాలయ్య గారి లుక్ కానీ, మొన్న వచ్చిన డైలాగ్ కానీ, అసెంబ్లీలో ఏదేదో అన్నారు పాపం రాజకీయ పరంగా. బాలయ్య ఫ్యాన్స్ బాధపడినందుకు సౌండ్ సౌండ్ తో వచ్చాడు కాబట్టి ఒక మూమెంట్ అనేది ఒక 10 నెల రోజులు 20 రోజులు ముందే ఉంది కాబట్టి అఖండనే చరిత్ర సృష్టిస్తబోతుందన్న. 1000 కోట్లు దాటబోతుందన్న.
కాదు, చిరంజీవి గారు పాన్ ఇండియా సినిమా లేదా ఇప్పుడు ఏది?
మొన్నటిదాకా ఆ సినిమా గురించి ఈ సినిమా గురించి 1000 కోట్లు అనుకున్నాము, అఖండ 1000 కోట్లు దాటి చూపిపోతుందన్న.
అంటే చిరంజీవి గారికి అంత సత్తా లేదంటారా?
సత్తా అంటే సంక్రాంతి అన్న, ఆ మూమెంట్లో అనేది ఇంకా చిరంజీవి గారికి అప్పుడు పోటీ ఏదైనా ఉండిద్దేమో. అంతా సినీ ఫీల్డ్ లో కొద్దిగా తగ్గిందన్న. బాలయ్య గారుని దాటి ఒకప్పుడు వెళ్ళారు చిరంజీవి గారు, కానీ ఇప్పుడు బాలయ్య గారే నెంబర్ 1 ప్లేస్ లో ఉన్నారు అన్న.
ఆగరా ఆగరా అన్నా, ఇప్పుడు చిరంజీవి గారు బాలకృష్ణ గారు చూసుకుంటే ఆల్రెడీ పాన్ ఇండియా సినిమా తీస్తున్నారు.
మరి
చిరంజీవి గారు ఇప్పటి వరకు తీయలేదు, మరి ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
అదే కదన్న యూత్ బాలయ్య గారికి బాగా ఇప్పుడు ఒక రేంజ్ లో ఉన్నారన్న. జై బాలయ్య అనాల్సింది ఎవరైనా కానీ, కొద్దిగా చిరంజీవి గారికి అభిమానం పరంగా కానీ కొద్దిగా తగ్గింది. అదంతా పవన్ కళ్యాణ్ గారు లాక్కున్నారు. ఓకేనా, చిరంజీవి గారి అభిమానుల్ని కానీ అందరినీ పవన్ కళ్యాణ్ గారు లాక్కున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద ఉండారు వాళ్ళ అభిమానులు కానీ అంతా. అది
అనిల్ గారికి ఇప్పటి వరకు ఒక్క బ్యాక్లాగ్ లేదు కదా, అసలు ఫెయిల్యూర్ లేదు.
Backlog flop.
But ఇప్పుడు ఈ సినిమాతో పెద్ద నామాలు పెట్టబోతున్నారు చిరంజీవి అంటున్నారు.
Okay okay, చిన్న కరెక్షన్.
కొద్దిగా డౌట్ అయితే ఉందన్న. కానీ కొన్ని మొన్న వచ్చిన మీసాల పాట కానీ పాటల పరంగా కొద్దిగా బాగుంది. ఆయన వేసిన డ్యాన్స్ కానీ చాలా అనిపించింది, బాగుంది. చిరంజీవి గారు బాగాలేదు అప్పుడు డ్యాన్స్, ఇప్పుడు ఏజ్ కి వేస్తున్నాడు అంటే ఒక హ్యాపీనెస్ అనిపించింది అన్న. మరి సినిమా చూసినా మనం ఏదైనా అనగలం అన్న. అది
కాదు, కరెక్ట్ గా చిరంజీవి గారు హిట్ కొడితే బాలయ్య నిలబడతాడా?
ఏంటన్నా ఇటు అటు అటు అన్న ఇను ఇను ఇను
బాలయ్య నిలబడతాడా? ఎందుకంటే అది కాదు, శాతకర్ణి ఖైదీ నెంబర్ 150 ఒకేసారి వచ్చినాయి. దేని కలెక్షన్ ఎక్కువ వచ్చింది?
దానికి వచ్చింది, శాతకమ్మకే వచ్చింది, ఖైదీ కన్నా ఎక్కువ వచ్చింది అన్న.
ఎవరన్నా ఏందన్నా ఏం చెప్తున్నా? ఖైదీకి ఎక్కువ వచ్చిందన్నా,
నువ్వు అటు పో, నువ్వు అటు పో, నువ్వు అటు పో, నేను పట్టుకుంటా పో,
అన్న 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 అప్పుడు మూమెంట్ వేరన్నా,
ఖైదీకి ఎక్కువ వచ్చిందన్న. అవసరం
అప్పుడు మూమెంట్ వేరు, ఇప్పుడు ఉన్న
నువ్వు పో.
మూమెంట్ కాదు, కలెక్షన్ వైజ్ గా, క్రేజ్ వైజ్ గా, యాక్టింగ్ వైజ్ గా, డాన్సింగ్ వైజ్ గా ఎప్పుడో pan India star Chiranjeevi. Other language లో కూడా అట్లా అట్లా బాగా ఆడినాయి. సో ఇప్పుడు పాన్ ఇండియా అంటారు కానీ అప్పట్లోనే ఆయన మంచి రెమ్యునరేషన్ తీసుకునేవాడు కదా. వాళ్ళు బాలయ్యకు దీనికి ఎందుకు పోటీ పెడతారు మీరు?
ఒక్కసారి నీ సోషల్ మీడియాలో బాలయ్య చిరంజీవి ఎవరు నెంబర్ 1 లో ఉండారని ఒక్క మెసేజ్ పెట్టు, బాలయ్యకే 99% వచ్చింది.
నువ్వు సోషల్
అర్థమైందా? ఇప్పుడు ఏంటంటే మార్కెట్ మారిపోయిందన్న. చిరంజీవిని మెల్లగా మర్చిపోతున్నారు. ఆయన చేసుకున్న పనుల వల్ల ఆయన చిరంజీవి గారిని మర్చిపోతున్నారు. పవన్ కళ్యాణ్ గారిని గుర్తుంచుకుంటున్నారు తప్ప చిరంజీవి గారి పరంగా తగ్గిపోయింది. ఆ కేసు అనేది చాలా తగ్గిపోయింది చిరంజీవి గారికి. ఒకప్పుడు చాలా ఉండేది, పోటా పోటీగా ఉండేది, ఇప్పుడు తగ్గిపోయింది.
సరే తగ్గింది కాదు, చెప్పేది తగ్గింది కదా.
అది నేను అంటాను.
ఆయన
Akhanda2కి 80 కోట్ల బిజినెస్ జరిగింది. చిరంజీవి నెక్స్ట్ సినిమా సంక్రాంతి 120 కోట్ల బిజినెస్ జరిగింది. సో ఏ సినిమా తోపు ఏం చెప్తావు నువ్వు మరి ఇప్పుడు?
ఇప్పుడు చూద్దాం కదా అన్న, వచ్చే కలెక్షన్లు బట్టి చూద్దాం. 1000 కోట్లు దాటి అఖండ దాటమని చూద్దాం. చిరంజీవి సినిమా సంక్రాంతి హాలిడేస్ కూడా ఉన్నాయి, దాటమని చూద్దాం. 500 దాటమని చూద్దాం.
ఉండని ఉండని ఇదే
అది కళాఖండగా చెబుతున్నా, 1000 కోట్లు అఖండ దాటిద్ది.
ఉంటది బ్రో. అంటే ఏం చెప్తావు?
కంపల్సరీగా దాటదు. Akhanda2 సినిమాకి కలెక్షన్ల కన్నా చిరంజీవి సినిమా దాటే పరిస్థితి లేదు. సామాన్యుడిని అడిగినా చెబుతారన్న. నువ్వు ప్రభాస్ ఫ్యాన్స్ అడుగు, లేదా రజనీకాంత్ ఫ్యాన్స్ అడుగు, ఎవరిని అడిగినా కానీ చెబుతారు.
అంటే మీరు సామాన్యులు కదా.
అర్థమైందా? మూమెంట్ లేదు అది.
ఓకే, సూపర్ అన్న, Thank you అన్న.
అడగండి.
వర్షం.